Purnchandra Rao Garu is the former principal of this college. Now I request him to address the gathering.
మనం ఉపాధ్యాయ వృత్తిలో పనిచేసి అనేక విద్యార్థులకి చేతిలో ఉన్న పుస్తకంలో ఉన్న సారాంశం అంతా వాళ్ళ మనసుకు ఎక్కించి తృప్తి పొందేటువంటి ఉద్యోగంలో మనం ఉన్నాం. క్లాస్లో కాసేపు నుంచున్నప్పుడు బెల్ ఎప్పుడు కొడతాడా అని కాకుండా మనం చెప్పదలుచుకుంది ఏ విధంగా చెప్తున్నాము, ఆ ప్రక్రియలో ఆ విద్యార్థికి అర్థమవుతుందో లేదా, అర్థమైన వాడి మొహంలో ఎటువంటి కవళికలు కనపడుతున్నాయి, అది ఎక్కువగా అధ్యయనం చేసిన వాళ్ళం మనం. ఎంతోమంది విద్యార్థుల్ని తీర్చిదిద్దినటువంటి సంతృప్తి పొందినటువంటి మనం ఆ ఉద్యోగంలో నుంచి ఉన్న రూల్స్ ప్రకారంగా నీకు 58 సంవత్సరాలు వచ్చినాయి, నువ్వు చెప్పదలుచుకున్నంత చెప్పావు, బాగానే ఉంది, నువ్వు నేర్చుకోవాల్సింది చాలా ఉంది, ఇంటికి పోయి అని చెప్పి పొమ్మంటారు. It's not stopping learning. What you have taught was different from what you are trying to learn before afterwards. మా మటుకు మా వస్తే ఇప్పటికి మేము రిటైర్ అయ్యి 30 సంవత్సరాలు అయింది. 30 సంవత్సరాలు అయిన తర్వాత టీవీ ముందు కూర్చొని చాగంటి కోటేశ్వర గారి ఉపన్యాసం వింటుంటే, ఏంటి స్వామి ఇప్పుడు వినిపిస్తున్నావు మాకు ఇది కాస్త మేము 40 సంవత్సరాలు 30 సంవత్సరాలు విని వింటే ఎట్లా ఉండేదో మా బతుకులు అనేటువంటి స్థితిలో ఉన్నామమ్మా. ఇప్పుడు నిజమైన జ్ఞానోదయం ఇప్పుడు అవుతుంది. ఇదివరకేంటి మనం ముందున్నటువంటి విద్యార్థి జ్ఞానోదయం అవుతుందో లేదా అని మన ప్రయత్నం. రిటైర్ అయిపోయిన తర్వాత మన జ్ఞానోదయం చేసేటువంటి పరిస్థితికి వచ్చాం. అటువంటి మహా పండితులు రాసినటువంటి పుస్తకాలు చదివినప్పుడు జ్యోత్స్నారాయణ గారు, అలాగే మా సత్యనారాయణ గారు ఉన్నారు ఇక్కడ, వారు రాస్తున్నటువంటి కాస్త చదివినప్పుడు కాదు రక్తం ఉడుకుతుంది. అరే వయసు వచ్చింది ఇప్పుడు ఏం చేయగలుగుతాం అనే పరిస్థితిలో ఉన్నాను తప్ప ఆ ఉత్సాహాన్ని ఇదివరకు విన్నట్టయితే పిల్లలకి ఏ విధంగా మనం తీర్చిదిద్దేవాళ్ళం, నేర్చుకునేవాళ్ళం. జూనియర్ కాలేజీలో పనిచేశారు వారు. జూనియర్ కాలేజీలో ఉంటే వయసు ఎంత వాళ్ళది? ఆ జూనియర్ కాలేజీలో ఉన్నటువంటి వయసు ఎంత? 17 నుంచి 19, 20. అంటే ఎటువంటి వాళ్ళతో మనం ఇంటరాక్ట్ అయి ఉన్నాం? అటువంటి వాళ్ళతో ఇంటరాక్ట్ అయితే రిటైర్మెంట్ అంటూ ఉంటుందా? రిటైర్మెంట్ గురించి ఆలోచన వస్తుందా? ఒక టెన్నిస్ మనవడితో ఆడుతున్నప్పుడు మనవాళ్ళలాగా అయిపోతాం మనం కూడా. అదే జూనియర్ కాలేజీలో 17, 19 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి వాళ్ళకి ఒక 30, 40 సంవత్సరాలు పాఠం చెప్పిన తర్వాత ఎటువంటి జోష్లో ఉంటాం మనం? ఆ జోష్ మీలో ఇంకా కనబడుతుంది. మొన్ననే మేము మా Indian institute of management principal గారు మాకు ఒక అవకాశం ఇచ్చారు. ఏప్రిల్ 10వ తారీఖున బయలుదేరి 10వ తారీఖు వాపసు వచ్చి అయోధ్య మహాదేవుడు శివుడు, అయోధ్య రాముడు చూసాం. వారు మాతో జతైనారు. ఆ దంపతులంతా వచ్చారు. అప్పుడు వీరికి రిటైర్ అవుతా నేను అనుకోలే.
ఇప్పుడు 4 రోజుల్లో, 2-3 నెలల్లో నేను రిటైర్మెంట్ అంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. తెలుగులో ఉన్నటువంటి వాళ్ళు మహాభారతం, రామాయణం ఇవన్నీ చదువుంటారు. వాళ్ళు ప్రబంధాలను గురించి కొంచెం విని ఉంటారు, కవిత్వాల గురించి తెలిసి ఉంటుంది, కవిత్వాలు రాసుంటారు. ఆ రాసినప్పుడు కవిత్వం రాయాలంటే ఆ తమాషా కాదు కదా. ఒక అనుభూతి మనం పొందినప్పుడు లోపల మనకి బ్లడ్ సర్క్యులేషన్ ఎట్లా అవుతుందో మైండ్లో అవన్నీ ఒక తడవ తిరుగుతాయి. ఆ వైబ్రేషన్ అక్షర రూపంలోకి వస్తుంది. అది ఆ అక్షర రూపంలో వచ్చినప్పుడు మనకు ఉన్నటువంటి ఆ అనుభూతిని ఒక యంగ్ స్టేజ్లో కాకపోతే ముసలివాడి దగ్గర రాదు అది. So the more you become a poet, the younger you become. ఆ స్టేజ్లో ఉన్నారు మీరు. అఫ్కోర్స్ మా సత్యనారాయణ గారి ముందు మాట్లాడటం అంటే మాకు భయం, ఎందుకంటే మా తెలుగు, అందులో మా మేనమావ అయినటువంటి ప్రసాదరావు గారు ఆయన వారికి బాగా తెలిసినటువంటి వాళ్ళు. అందులో వాళ్ళు మీ ముందు సాహిత్యం మాట్లాడంటే భయమే, అయినా కూడా ఒక ధైర్యాన్ని ఇస్తుంది సాహిత్యం. అవతల వాడికి ఏమనుకున్నా సరే మాట్లాడే పద్ధతి. అంచేత మీ అందరి తరఫున ఇవాళ మంచి అవకాశం వచ్చింది మీకు, మిమ్మల్ని కలిసేందుకు. పైగా ఇంత పెద్ద పెద్ద వాళ్ళు, వీరిని కూడా గోపాలకృష్ణ గారు కూడా వారికి గుర్తులేదు కానీ మిమ్మల్ని కలిశాను సార్ ఒక తడవ. I met you in connection with our own college problem. మా ఫిజికల్ డైరెక్టర్ గారు ఇది ఒకటి ఉండడం, ఆ విషయంలో చాలా తడవ వచ్చి కలవాల్సి వచ్చింది. అప్పుడు చాలా స్పందించారు మీరు. మిమ్మల్ని ఈ రోజున ఇట్లా కలవటం మా అదృష్టంగా భావిస్తూ, వారికి రిటైర్మెంట్ అనేది ఫార్మల్గా ప్రభుత్వం వారు చెప్పినా అది మనం రీటైర్ అని మనం చెప్పుకుంటూ 10 కాలాల పాటు ఆరోగ్యంగా ఇంకా ఇంకా ప్రబంధాల్లో ఉన్నటువంటి గూఢ రహస్యాలను తెలుసుకొని ఇలాంటి సభలు పెట్టాలని మేము ఆశిస్తూ, భగవంతుడు మీకు ఆరోగ్యం ఇవ్వాలని కోరుకుంటూ.